ఫ్రెండ్స్, యువతకు ఇదో చక్కటి సందేశం. Simply super. ఇది విన్నాక మీరు తప్పక నచ్చుతారు. యువతరమా, రేపటి తరానికి హీరోలు మీరే. భవిష్యత్తును నిర్దేశించే శక్తి నిండిన వ్యక్తులు మీరే. లక్ష్యం లేని జీవితం దారం తెగిన గాలిపటం వంటిది, తెడ్డులేని పడవ ప్రయాణం వంటిది. ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది, కానీ అది ఎక్కడ ముగుస్తుందో తెలియదు. మీ భవిష్యత్తు ఎలా ఉండాలో మీలోని శక్తి, మీ ఆలోచనలు, మీ చేతలు చెబుతాయి. మీకు కలలు కనే శక్తి ఉంది. ఆ కలలను నిజం చేసుకునే శక్తి కూడా ఉంది. అద్భుతమైన శక్తి, బలమైన ఆలోచనలు మీకెప్పుడూ తోడుండాలి. మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టిన రోజే మీ జీవితం మొదలవుతుంది. అందుకే అన్నింటికంటే ముందు మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టండి. మన దేశ యువత బాధ్యత కేవలం వారి భవిష్యత్తు పట్ల మాత్రమే కాకుండా వారి కుటుంబం, సమాజం, దేశం పట్ల కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. యువకులుగా మీ జీవితాన్ని సరైన రీతిలో గడపండి. ఎందుకంటే ఆ రోజులు తిరిగి ఎప్పుడూ రావు. విజయం సొంతమైందని విర్రవీగవద్దు. ఓటమి ఎదురైందని నిరాశపడవద్దు. విజయం అంతం కాదు, ఓటమి మీరు వెళ్లే దారిలో ఆఖరి మెట్టు కూడా కాదు. మనిషి ఉన్న డబ్బు మొత్తం పోగొట్టుకున్నంత మాత్రాన ఏదో కోల్పోయినట్లు కాదు. కోల్పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి అంతా కోల్పోయినట్లు లెక్క. మీ పుట్టినరోజు, ఓ పండగ రోజు, ఓ గొప్ప విజయం సాధించిన రోజు ఎంత ఆనందంగా ఉంటారో ప్రతి క్షణం అలా ఉండేందుకు ప్రయత్నించండి. వర్తమానాన్ని త్రికరణ శుద్ధితో ఆస్వాదిస్తూ గడపండి. ఓ ప్రముఖ సినీ దర్శకులు ఈ మధ్యే యువతను ఉద్దేశించి ఇలా అన్నారు. యువతీ యువకుల్లారా, వయసులో ఉన్నప్పుడు ఏదో సాధించాలనే తపన ఉంటుంది. దానిని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. శక్తిమంతమైన యూత్ ఆలోచనలను పక్కదోవ పట్టించే వాళ్ళు చాలామంది ఉంటారు. వారితో అప్రమత్తంగా ఉండాలి. వయసులో ఉన్న యువతరం మీరు. ఈ వయసులో మీ రక్తం ఎగిసిపడుతుంటుంది. మీ మజిల్స్ విజిల్స్ వేస్తుంటాయి. కాళ్లల్లో విపరీతమైన బలం ఉంటుంది. ఒకే చోట కూర్చోవాలని అనిపించదు. నిద్ర రాదు. ఎప్పుడూ హైపర్గా ఉంటారు. ఏది వద్దంటే అదే చేయాలనిపిస్తుంది. ఎప్పుడూ ఏ పని చేద్దామా అని ఎదురు చూస్తుంటారు. భయం అనేదే తెలియదు. భవిష్యత్తు గురించి బాధ ఉండదు. మీ వయసులో ఉన్న యువతరమే మేధావులకు కావాల్సింది. కానీ చాలామంది యూత్ను తప్పుదోవ పట్టిస్తారు. మిమ్మల్ని నమ్మిస్తారు, ఉద్వేగపరుస్తారు, మీతో ధర్నాలు ఉద్యమాలు చేయిస్తారు. ఎందుకంటే ప్రతి దానికి కావాలి యూత్. గుడిలో భజన చేసేది మీరే, పండగలకు డాన్స్ చేసేది మీరే. సినిమా టికెట్స్ కోసం చొక్కాలు చించుకునేది మీరే. యుద్ధంలో ముందుండే సైనికులు మీరే. ఆఖరికి సూయిసైడ్ బాంబర్స్ కూడా మీరే. ఈ వయసులో మీకు కావాల్సింది మీలో స్ఫూర్తి నింపేవాళ్ళు. మీలో చాలామంది ఎవరిని ఫాలో అవుతున్నారో మీకే తెలియదు. యూత్ కోసం చాలామంది మేధావులు మాట్లాడతారు. అందరి ప్రసంగాలు అద్భుతంగా ఉంటాయి. అయితే స్ఫూర్తి నింపడం వేరు, రెచ్చగొట్టడం వేరు. తేడా తెలుసుకోకపోతే మీరు చాలా తప్పులు చేస్తారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఉసిగొలుపుతుంటారు. దయచేసి జీవితాలు నాశనం చేసుకోకండి. మీ అమ్మా నాన్నలు మీ గురించి ఎన్నో కలలు కంటారు. వాటిని వదిలేసి ఇంకెవరి కల కోసము బలి కావద్దు. మీరు జేజేలు నినాదాలు చేస్తుంటే అవి ఎందుకు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. చొక్కా చించుకున్నప్పుడు అది మీ నాన్న కష్టార్జితం అని గుర్తుపెట్టుకోండి. చెయ్యి కోసుకున్నప్పుడు మీ అమ్మకు తెలిస్తే ఎంత ఏడుస్తుందో ఊహించుకోండి. యుక్త వయసులో దేశభక్తుల్లా దేశం కోసం త్యాగం చేస్తే ఓకే, కానీ ఇంకెవరి కోసమో అనవసరంగా చేస్తే అది ప్రశంసనీయం కాదు. యువతరమా, గుర్తుపెట్టుకోండి, మంచి నాయకులుంటారు, చెడ్డవాళ్లు ఉంటారు. మీలో స్ఫూర్తి నింపే వాళ్ళు ధైర్యం చెప్పి భుజం తడతారు. రెచ్చగొట్టే వాళ్ళు లేనిపోనివి చెప్పి ఉసిగొల్పుతారు. జాగ్రత్తగా ఉండండి. విజయీ భవ. All the best.